దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనము. దేవుని క్రియలను ధ్యానించుము, ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరచును. ఒక్కోసారి మనము గొప్ప ఇబ్బందుల్లో పడిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఎటువంటి ఉపాయము తోచని స్థితిలో, పనికిరాని స్థితిలో ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. గొప్ప ఇరుకుల్లో, ఇబ్బందుల్లో కూరుకుపోయినట్లుగా, అక్కడి నుంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మనం వెళ్ళే దారులన్నీ మూసుకుపోయినట్లుగా, అన్నీ దేవుణ్ణి హత్తుకునే మార్గాలు కనబడినట్లుగా ఉంటాయి. అలాంటి వాటన్నిటిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తారు. అయితే వాటిలో మనం ఆ శోధనలన్నిటిలో ఆ శోధన వచ్చినందుకు దేవునిలో నమ్మకం ఉంచితే దేవుడు దానిని సరిగా చేయగలడు. వంకరగా చేసిన దాన్ని చక్కపరిచే దేవుడు మన దేవుడు. దేవుడు ఒక్కోసారి తన భక్తుల్ని గొప్ప ఇక్కట్టుల పాలు చేసినట్టు అనిపిస్తుంది. తిరిగి తప్పించుకోలేని వలలోకి వాళ్ళని నడిపించినట్టు, మానవ పరంగా ఏ ఉపాయమూ పనికిరాని స్థితిని కల్పించినట్టు అనిపిస్తుంది. దేవుని మేఘమే వాళ్ళని అక్కడికి నడిపించినట్టు ఉంటుంది. ఒకవేళ నువ్విప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఉన్నావేమో. ఇది చివరిదాకా చాలా అన్యాయంగాను, ఊహాతీతంగాను, ఆందోళనాపూరితంగాను అనిపిస్తుంది. కానీ ఇదంతా న్యాయమే. నిన్నక్కడికి నడిపిన దేవుని సంకల్పం బయటపడినప్పుడు ఆయన జ్ఞానం, మనపై గల ప్రేమ బయటపడతాయి. ఆయనకున్న అపార శక్తి, కృప వెల్లడి కావటానికి ఇలాంటి పరిస్థితి ఒక వేదిక. నిన్న ఆయన విడిపించటమే కాకుండా నువ్వెప్పుడూ మర్చిపోలేని పాఠాన్ని కూడా నేర్పుతాడు. తర్వాత కాలంలో నీ పాటల్లో, స్తోత్రగానాల్లో దాన్ని నువ్వు స్మరించుకుంటావు. ఆయన చేసిన దానికోసం కృతజ్ఞతాస్తుతులు చెల్లించటంలో నీకు తనివి తీరదు. ఆయన పరిపాలిస్తున్నాడు. మనకి చేసిన దాన్ని ఆయన వివరించేదాకా వేచి ఉందాం. నాకు తబ్బిబ్బుగా ఉంది, కానీ ప్రభు నీకు స్పష్టమే. ఒకరోజు ఇదంతా వివరించి చెప్తావు. అంతదాకా ఈ వంకర బాటే నిన్ను హత్తుకునే మార్గమైంది. నా దారులు వంకర చేశావు, అడ్డు కంచెలు వేశావు, నీ నుండి తొలగిపోయే నా కళ్ళకి గంతలు కట్టావు. నన్ను విధేయుడిగా చేయాలని, ఇహలోకపు ఆశల నుండి మళ్ళీ నిన్నే ప్రేమించాలని ఈ అర్థం కాని స్థితి కోసం ప్రభు నీకే వందనాలు. అర్థం కాని విషయాల్లో నా నమ్మికే నన్ను నిలబెట్టింది. ఆ శోధన ఇవ్వటానికి నన్ను యోగ్యుడిగా ఎంచావు. నీ సన్నిధిని, ఆ శోధనలు నీ చేత్తో నాకు పంచావు. ఈ మాటలను ప్రభు మన వెనికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి.
స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు నాయన. అయ్యా నా తండ్రి, ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరచును, దేవుని క్రియలను ధ్యానించమన్నావు నాయన. అవును నా తండ్రి, మీ క్రియలను ధ్యానించే వారముగా మమ్మల్ని ఉంచమని వేడుకొంచున్నాం. మా దారులు వంకరైనా అయ్యా, వంకర బాటల్లో మేము ప్రయాణం చేస్తూ ఉన్నా, ఇబ్బందులలో మేము ప్రయాణం చేస్తున్నప్పటికీ, తబ్బిబ్బయ్యేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, ఎలాంటివి ఉన్నప్పటికీ, మా దారులు వంకరగా ఉన్నప్పటికీ, అడ్డు కంచెలు ఉన్నప్పటికీ, కళ్ళకి గంతలు కట్టే పరిస్థితులు ఉన్నప్పటికీ, దేవా వాటన్నిటిలో నుండి మేము నమ్మకం ఉంచడానికి మమ్మల్ని నిలబెట్టమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రంలో నాయన, ప్రతి పరిస్థితిని నాయన ప్రభ మేము తలుచుకొని నా తండ్రి నాయన ప్రభ వాటిని చక్కగా చేయగలిగిన దేవుడు మీరున్నారని నమ్మికతో ఉండటానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి నాయన ప్రభా. స్తోత్రములు నాయన, మా బిడ్డల చుట్టూని కాపుదల దయచేయమని, మంచి ఆరోగ్యం అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి మంచి శక్తిని బలమును అనుగ్రహించండి. అనారోగ్య పరిస్థితులు ఎంతమంది అయితే ఉన్నారో అటు వారందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. మీ శక్తిని ఇవ్వమని అడుగుచున్నాను తండ్రి, సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో మీ కృపనిచ్చి నడిపించండి ప్రభా. అలాగే నా తండ్రి నాయన ప్రభా, వంకరదారులను సరిచేయగలిగిన దేవుడు మీరే కనుక అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి నాయనా ప్రభా మీలో నమ్మిక ఉంచటానికి సహాయం చేయమని, మీ క్రియలను ధ్యానించేవారుగా మమ్మల్ని ఉంచమని, మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసే పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.